మనందరికీ తెలుసు కదా raghu rama krishnamraju. చాలామందికి raghu rama krishnamraju అంటే తెలియకపోవచ్చు. vigguraju అంటే మాత్రం వైఎస్ఆర్సీపీ అభిమానులకు మన జగనన్న అభిమానులకి అయితే చాలా సుపరిచితమైన పేరు. అయితే రీసెంట్గా అయితే జెండా సభ జరిగింది కదా. జెండా సభ జరిగినప్పుడైతే తనకు తానే అటు pavankalyan మరియు చంద్రబాబుతో సంప్రదించకుండా తనకు తానే vigguraju అయితే భయపడి ముందే నాకు టికెట్ ఇస్తారా లేదని భయపడి అయితే అతనికి అతని టికెట్ ప్రకటించుకోవడం జరిగింది. అతను బీజేపీ కూటమి నుంచి పోటీ చేస్తాం, మరియు ఒకవేళ బీజేపీ కూడా జనసేన టీడీపీతో కలిస్తే ఈ బీజేపీ నుంచి పోటీ చేస్తానని vigguraju తనకు తానే ప్రకటించుకోవడం జరిగింది. రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే viggurajuకి అయితే pavankalyan మరియు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచినట్టు మనకు అర్థమవుతుంది. ఎప్పుడు ఆ పచ్చ మీడియాలో కూర్చొని జగనన్న మీద ఎప్పుడు విషం చిమ్మే vigguraju కూడా చంద్రబాబు వెన్నుపోటు పొడిచినట్టు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ మరోసారి చంద్రబాబు నాయుడిని నమ్ముకున్న వాళ్ళకే చెప్పకూడని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ జగనన్న 2019 ఎన్నికలప్పుడు vigguraju అయితే సొంతంగా డిపాజిట్లు కొట్టరు. జగనన్న పేరు మీద జగనన్న వేవులో అయితే నర్సీపట్నం నరసాపురం ఎంపీగా అయితే గెలిచిండు. గెలిచిన తర్వాత జగనన్నకి విధేయుడిగా ఉండకుండా ఆ యొక్క పచ్చ మీడియాతో మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ viggurajuకు కూడా ఇచ్చిన ప్యాకేజీతోనైతే ఆ పచ్చ మీడియాలో కూర్చొని ఎప్పుడు జగనన్న మీద జగనన్న అభివృద్ధిని ఓడ్చుకోలేకైతే విషయం చిమ్ముతూ ఉంటాడు. లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం ఆ యొక్క నరసాపురం నియోజకవర్గం నుంచి అయితే కుటుంబంలో భాగంగా pavankalyan యొక్క అన్నయ్య ఉండే కదా, నాగబాబు పోటీ చేస్తున్నాడు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ viggurajuకి చంద్రబాబు నాయుడు వెన్ను పొడిచిందని అర్థమవుతుంది. చంద్రబాబు నమ్ముకుంటే మరోసారి మునిగిపోవడం అనేది viggurajuను చూస్తే అర్థమవుతుంది.